దయచేసి మన కార్యకర్తలను కూడా అందరం కష్టపడి పనిచేద్దాం. మొన్న మీరు చింత ప్రభాకరన్న కోసం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసినారు, మంచి విజయాన్ని మీరు సాధించారు. అదే స్ఫూర్తితో ఇవాళ అందరం కూడా మనము ఓన్ చేసుకొని ఎవరికి వాళ్ళం మనమే అభ్యర్థి అనుకొని మనము వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. వెంకట్రామరెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పారు. ఇప్పుడు సౌమ్య అనే అమ్మాయి కానీ ఆ కుటుంబాన్ని డాక్టర్లు చేసిన నిజంగా ఈ కాలంలో ఎవరైనా ఉంటారా? సొంత పిల్లలలాగా ఆ కుటుంబాన్ని చదివించి ఇవాళ ఇద్దరు డాక్టర్లను చేసిండు అంటే ఎంత మనసుంటే చేయాలి. ఆయన ఆ రోజు రాజకీయాల్లోకి వస్తా అనుకోలే, ఎంపీకి పోటీ చేస్తా అనుకోలే. ఇంకొక ఉదాహరణ చెప్పాలి మీకు. 2014లో ఇదే సంగారెడ్డిలో వారు జాయింట్ కలెక్టర్గా ఉండే. మా సిద్దిపేట డివిజన్లో దుబ్బాక ప్రాంతం నుంచి ఒక చేనేత కార్మికుల కుటుంబం, తల్లి తండ్రి ఇద్దరు ఎయిడ్స్ పేషెంట్లు, పాపం ఇద్దరు చనిపోయినరు. ఇద్దరు ఆడపిల్లలు, రోజా రమణ్య ఏదో పేరుండే, అదే రాధా రాధిక. అది అయితే ఆ పిల్లలకు తెలియదు, దయచేసి మీరు రాయొద్దు, పిల్లలకు ఆ ఎయిడ్స్తో చనిపోయిన విషయం తెలియదు. అయితే ఆ పిల్లలు రాధా రాధిక, ఆ ఇద్దరు పిల్లలు ఇక్కడికి వచ్చి ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చిండ్రు, అమ్మా నాన్న ఇద్దరు చనిపోయినరు, మేము అనాథలమైన మమ్మల్ని కాపాడుకోండి అని. ఇస్తే వారు ఒక మనసున్న మనిషి కనుక వాళ్ళని ఇక్కడనే సంగారెడ్డిలో హాస్టల్లో చేర్పించి ఆ పిల్లల్ని ఇక్కడ చదివించారు. చదివించి మళ్ళీ సిద్దిపేట కలెక్టర్ వచ్చిన తర్వాత సిద్దిపేటలో అక్కడికి వాళ్ళ పిల్లల్ని షిఫ్ట్ చేసుకొని ఆ పిల్లల్ని ఇలా ఉన్నత విద్యావంతులు చేసి, ఆ పిల్లల పెళ్లిళ్ళు చేసి, ఆ పిల్లల్ని ఒక దరికి చేర్చినటువంటి వ్యక్తి. నాకెందుకు గుర్తు అంటే కేక్ కట్ చేస్తుండే ప్రతి బర్త్డేకు సిద్దిపేట ఆనంద నిలయానికి పోయి కేక్ కట్ చేసి వస్తుండే. అరే ఏందబ్బా ఈ ప్రతి బర్త్డేకి పోతుండని ఓ రోజు అడిగిన, అడిగితే గిట్ల జరిగింది, 2014లో నాకు సంగారెడ్డిలో వచ్చి పిల్లలు దరఖాస్తు ఇచ్చిండ్రు, ఆ పిల్లల్ని నేను దత్తత తీసుకున్నా, అనాథ పిల్లలు, ఆ పిల్లల్ని నేను చదివిస్తున్నా అని చెప్పిండ్రు. అందులో ఒక అమ్మాయి పీజీ చేసి ఇవాళ మంచి ఉద్యోగం పొందింది. ఆ అమ్మాయి పెళ్లి కూడా తనే దగ్గరుండి కన్న తల్లిదండ్రుల్లాగా పెళ్లి చేసినాడు. ఆ రెండవ అమ్మాయి కూడా ఇప్పుడు పీజీ చదువుతా ఉంది, ఇప్పటికీ ఆ అమ్మాయిని కూడా చదివిస్తా ఉన్నాడు. అంటే ఒక మనసున్న మనిషి. అట్లా చెప్పాలంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒకసారి చేరియాల్లో కూడా మా దగ్గర ఒక ఆయన ఇల్లు కట్టుకుంటే, ఆ ఇల్లు కడతా ఉంటే ఇంటికి నీళ్లు పడుతుంటే ఆ ఇంటి మీదకి వెళ్ళి పడి నడుమిరిగిపోయింది. నడుమిరిగిపోతే అది పత్రికలో వచ్చింది ఓ రోజు, నేను పేపర్లు చదివిన అప్పుడెప్పుడు 2016 అనుకుంటా. నడుమిరిగిపోతే ఆసుపత్రిలో జాయిన్ అయిపోతే చివరికి ఆ కట్టుకుంటున్న ఇల్లు అమ్ముడుకున్నాడు, భూమి అమ్ముకున్నాడు, మొత్తం పోయి ఆయన వైద్యం చేయించుకొని వస్తే జీవోత్సవం లాగా బెడ్ రిడన్ పేషెంట్ అయిపోయింది. మనిషి బతికిండు కానీ మంచం మీదకి వెళ్ళేవాడు. ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళు వచ్చి ప్రజావాణిలో దరఖాస్తు ఇస్తే ఆ పిల్లల్ని అడాప్షన్ తీసుకొని కొత్త ఇల్లు కట్టించి ఆ పిల్లల్ని చదివించిన సంఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల్లో జరిగింది. అంటే ఇట్లా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, నేను ఎక్కువ టైం తీసుకోను. కానీ ఒక మంచి మనిషి, హృదయం ఉన్న మనిషి, ప్రజలకు సేవ చేయాలని నిస్వార్థంగా వచ్చి ఇవాళ 100 కోట్ల రూపాయలతో ఒక నిధి ఏర్పాటు చేసి మన కార్యకర్తల పిల్లల్ని ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ట్రిపుల్ ఐటీలో సీట్లు వచ్చి ఫీజులు కట్టలేక బాధపడుతున్న ఆ పేద పిల్లల్ని చదివిస్తానని చెప్పి ఇవాళ గొప్ప మనసున్న మనిషి కనుక అటువంటి మనిషిని మనం కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం బీఆర్ఎస్ పార్టీ 6 ఎమ్మెల్యేలు మనమే గెలిచినాం. మెదక్లో కూడా తక్కువ మెజార్టీతో పోయినాం. సో మనకున్న క్యాడర్ కానీ మనకున్న బలం కానీ అందరం కలిసికట్టుగా పనిచేస్తే మెదక్ ఎంపీ ఖచ్చితంగా గెలుస్తాం. ఇవాళ ప్రజలకు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలు కొద్ది కొద్దిగా అర్థమవుతా ఉన్నాయి. వాళ్ళు ఆ రోజు 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి బాండ్ పేపర్లు పంచిండ్రు, ఇంటింటికి వచ్చి నోటరీ డాక్యుమెంట్లు పంచిండ్రు. మరి అమలైనయా? ఇవాళ 100 రోజుల్లో చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ 100 రోజులు దాటింది. కానీ ఈ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు కాలేదు. ఒకటి చూడండి, ఒక హామీ ఆడ టీవీలో కనబడుతుంది, రుణమాఫీ దేయి బిడ్డ. ఏం చెప్పిండ్రో ఏం జరిగిందో ఒకసారి మీరు చూడండి. ఇదే ప్రజలకు కూడా చెప్పాలి, మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో చెప్పాలి, మీ గ్రామాల్లో కూడా రైతులకు కూడా ఈ విషయాలు అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.